భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం తెలుగు రాష్ట్రాలకు ఇవాళ వర్ష సూచన ఏదీ లేదు. అయితే ఈశాన్య ఋతుపవనాలు రివర్స్ రావడం మొదలుపెట్టాయి. ఇవి ప్రస్తుతం మధ్యప్రదేశ్ దాకా వచ్చాయి. అక్టోబర్లో మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అంచనాలు కనిపిస్తున్నాయి. ఇక శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ కోస్తాంధ్రలో చిరుజల్లులు కురుస్తాయి. ఇవి ఉదయం నుంచి సాయంత్రం వరకు అట్లా కురుస్తున్నట్లుగా అలాంటి వాతావరణం ఉంటుంది. అయితే మిగతా రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో మిగతా ప్రాంతాల్లో ఎక్కడా కూడా వర్షం పడే అవకాశం లేదు. సో వీకెండ్ ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళకి, జర్నీ చేసే వాళ్ళకి ఇవాళ వాతావరణం చాలా బాగుంటుంది. ఏపీలో రెండు రాష్ట్రాల్లోనూ గాలి వేగం కూడా తగ్గిపోయింది. గంటకి తొమ్మిది కిలోమీటర్లు దాకా ఉంటుంది, అంతకు మించి ఉండదు. అయితే బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడేలాగా ఒక ఆ గాలి సుడి లాంటిది ఒకటి కనిపిస్తోంది. అయితే అది ఆవర్తనం ఏర్పడుతుందా, అల్పపీడనం వస్తుందా రాదా అనేది ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది. అయితే శ్రీలంక దగ్గర మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో కనుక అల్పపీడనం ఏర్పడకపోతే శ్రీలంకలో మాత్రం ఖచ్చితంగా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంటుందా లేదా అనేది వచ్చే వారం తెలుస్తుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు బాగా తగ్గాయి. ఈ ఈ రోజు మ్యాక్సిమం ముప్పై డిగ్రీల నుంచి ముప్పై మూడు డిగ్రీల దాకా ఉంటాయి. ఈ ఈ ఉష్ణోగ్రతల వల్ల అంతగా వేడి ఉన్నట్లుగా అనిపించదు. ఇక తెలంగాణలో తేమ యావరేజ్గా యాభై మూడు శాతం ఉంటుంది. ఏపీలో యావరేజ్గా డెబ్బై ఒక్క శాతం ఉంటుంది. ఈ తేమ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో డెబ్బై శాతానికి పైగా ఉంటుంది. రాయలసీమలో యాభై శాతం కంటే ఎక్కువగా, డెబ్బై శాతం కంటే తక్కువగా ఉంటుంది. అందువల్ల ఈరోజు రాయలసీమలో వర్షాలు కురిసే ఛాన్స్ లేదు. అయితే ఓవరాల్గా రెండు రాష్ట్రాల్లోనూ ఇవాళ మేఘాలు వచ్చి పోతూ ఉంటాయి. అక్కడక్కడ ఎండ ఉంటుంది. ఎండ ఉన్నప్పటికీ కూడా అంతగా వేడిగా అనిపించదు. అట్లాంటి వాతావరణం ఈ రోజంతా ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్.